నమస్తే, welcome to Ankusam News. Kakinada జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మహానాడు వేదికగా మినీ మేనిఫెస్టో ద్వారా ప్రకటించిన సూపర్ 6 ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి భవిష్యత్తుకుగ్యారెoటీ మినీ మేనిఫెస్టో ద్వారా కలుగుతున్న లబ్ధిని వివరిస్తుంటే మహిళల నుండి అనూహ్యమైన స్పందన వస్తుంది. రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, గొల్లల మామిడాడ గ్రామ నాయకులు, కార్యకర్తలు, పెదపూడి మండల నాయకులు, కార్యకర్తలతో పాటు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కృష్ణ, అనపర్తి నియోజకవర్గం తెలుగు మహిళలు అధ్యక్షురాలు సూర్యకుమారి, తూర్పు గోదావరి జిల్లా సాంస్కృతిక విభాగ అధ్యక్షులు దేవదాన బాబు, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి సత్యబాబు, మాజీ ఎంపీటీసీ శివరామరెడ్డి, రాష్ట్ర శెట్టి బలిజ సాధికార కమిటీ సభ్యులు సూరిబాబు, అనపర్తి నియోజకవర్గం వాణిజ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి సుబ్బారాయుడు, అప్పారెడ్డి, అనపర్తి నియోజకవర్గం తెలుగు రైతు కార్యనిర్వాహక కార్యదర్శి రమణ, తూర్పు గోదావరి జిల్లా టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు గణేష్ రెడ్డి, వెంకన్నబాబు, గోపికృష్ణారెడ్డి, మండల పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సత్యనారాయణ, నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షురాలు చంద్రకాంతం, లోబరాజు, కర్రి శ్రీనివాస్ రెడ్డి, సాయి విజయ్, నాయకులు కళ్యాణ్, అమ్మన్న చౌదరి, మణికంఠ, వీరభద్ర, శివ, వీర భద్రరావు, రాంబాబు, మామిడ గ్రామ నాయకులు, కార్యకర్తలు, పెదపూడి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వస్తుందా? కాదు, పెన్షన్ సరిగా వస్తుందా? ఏ టైం
వెనక తొందరగా పడుతుంది.
అదే అండి, పెన్షన్ ఇవ్వకుండా ఎక్కడ పోతారు కానీ ఒకటో తారీఖు ఇవ్వకుండా వేస్తున్నారు. ఏదో డేట్ వాళ్ళు కన్వీనియంట్ డేట్ ఇస్తున్నారు.
మొత్తం చెడ తిప్పుతారు అందరూ కలిసి అటు తిరిగి ఇటు తిరిగి.
అదే అండి, అదే
ఫోన్ నాకు ఫోటో వచ్చింది చాలు.
ఎరియర్స్ అన్నీ పోయినాయి
5 ఏళ్ళు ఎంపీ ఏడు కన్నా ప్రెస్ ఫోటో తీయించుకోవడం రాలేదు.
కాదండి. రిటైర్మెంట్ ఎవరికి ఇవ్వట్లేదు. సాధారణంగా ఏం చేస్తారు, ఎలక్షన్ అయిన తర్వాత ఈ డబ్బంతా ఎరియర్స్ అంతా వస్తే దాన్ని చేద్దాం, ఇల్లు కట్టుకుందాం, అంతా నాశనం చేయకూడదు.
మైక్ ఉందా? మైక్ మైక్ మాడు దగ్గరికి కృష్ణ ఫోటో తీసింది పెట్టుకుంటాడు. ఏం మళ్ళీ తక్కువగా దూరిపోతున్నారు చూడు.
ఇదండి, అంత అభివృద్ధి లేదు. మా 5 సంవత్సరాలు 14 నుంచి 19 వరకు ఈ ఊరికి ఎలా చేసామో చూడండి. 19 నుంచి ఇప్పుడు వరకు ఏం చేశారో చూడండి.
తీస్తున్నారా? అలా జరగండి కొంచెం.
అంతకుముందు మూలారెడ్డి గారు కూడా ఈ నియోజకవర్గానికి సంబంధం లేకపోయినా ఈ గ్రామానికి ఏం చేశారో చూడండి. మీరందరూ సపోర్ట్ చేయాలి.
నాకే చేశారండి బాబు నాన్నగారు. ట్రాన్స్ఫర్ విషయంలో ఇంటికి వచ్చాను, ఇంటికి వస్తే నాకు ట్రాన్స్ఫర్ చేయించారు.
సైకిల్ కోటేశారు.
తెలుగుదేశాన్ని గెలిపించండి.
చిన్న జెండాల పైన ఉడికిచ్చినాయి.
ఉండండి మీరు.
ఏం చేస్తారండి అప్పు రాలేదండి. అప్పు వస్తే కానీ ఇవ్వలేడు. 5 సంవత్సరాల్లో రోడ్డు కూడా వేయలేకపోయారు. చూడండి, మా టైంలో ఎంత కష్టం
వైర్ చూసుకోండి.
సైకిల్ కోట వేయాలండి, తెలుగుదేశాన్ని గెలిపించాలి. అమ్మా సైకిల్ కోట వేయాలమ్మా, తెలుగుదేశాన్ని గెలిపించాలి. సైకిల్ కోట వేయాలి, తెలుగుదేశాన్ని గెలిపించండి. కాదండి, ఒకసారి గొల్లలమామిడాడలో జరిగింది ఏంటో చూడండి. 5 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరిగిందో చూడండి. 14 నుంచి 19 వరకు ఏం జరిగిందో చూడండి. అంతకుముందు మూలారెడ్డి గారికి నియోజకవర్గానికి సంబంధం లేకపోయినా ఏం చేశారు చూడండి. అందుకోసం సైకిల్ కోటేసి తెలుగుదేశం గెలిపించండి.